కైలాస వాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి. కైలాస వాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి. పసుపులో పుట్టిన దేవి పసుపు గౌరీ దేవి, పసుపులో పుట్టిన దేవి పసుపు గౌరీ దేవి, కుంకుమతో పూజలు చేసి నీ ధరింతునమ్మా. కైలాస వాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి. తెల్లని మల్లె పువ్వులు ఎర్రని కనకాంబరములు, తెల్లని మల్లె పువ్వులు ఎర్రని కనకాంబరములు, నా మనసే దవనముగా మాలలేతునమ్మా. కైలాస వాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి. చల్లని సౌభాగ్యానికి చక్కని సంతానానికి, చల్లని సౌభాగ్యానికి చక్కని సంతానానికి నీ ఆశీస్సులే నీ కోరెదనమ్మా. కైలాస వాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి. కైలాస వాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి.